ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి 10వ తేదీ సోమవారం నాడు thularasi వారికి జరిగేది కనుక మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకు అని అంటే గుండె జల్లుమనే వార్త విని తట్టుకోగలిగే వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiకి చెందిన వారవుతారు. thularasiలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా సాధిస్తారు ఈ యొక్క thularasi వారు. ఈ రాశి వారు ఈ రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ లైఫ్లో అత్యున్నత స్థానాలను ఈ యొక్క thularasi వారు అధిరోహిస్తారు. thularasiలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను, అంటే వారి లోపల ఉన్నటువంటి ఆలోచనలను అసలు ఎవ్వరితోనూ పంచుకోరు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంట్లో వాళ్ళ కానివ్వండి, బయట వ్యక్తులైనా లేదా సన్నిహితంగా ఉండే వ్యక్తులైనా ఎవరైనా సరే ఈ యొక్క రాశి వారు ఎవరితోనూ కూడా వీరి యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ని షేర్ చేసుకోరన్నమాట. అదేవిధంగా thularasi వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగే వ్యక్తే కాదు. ఈ రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా సక్సెస్ఫుల్గా రాణిస్తారు. thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. దాన ధర్మాలు చేయాలని కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు. thularasi వారికి యవ్వన ప్రాయంలో అంటే యంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం, లక్ బాగా కలిసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తుంటారు thularasi వారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కంటిన్యూ అవుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు ఈ యొక్క thularasi వ్యక్తులు. ఇక ఈ thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది.
ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు వీరికి బాగా బాధ కలిగిస్తాయి. వైరీవర్గం సిద్ధాంతాల్ని, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గం ఒక్కటే కానంత వరకు ఈ యొక్క రాశి వారికి అంటే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది అస్సలు ఉండదు. thularasi వారు న్యాయపరమైనటువంటి విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారన్నమాట. పడమర, దక్షిణ దిక్కులు బాగా లాభిస్తాయి. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక మార్చి 10వ తేదీ సోమవారం నాడు thularasi వారికి జరిగేది కనుక తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే గుండె జల్లుమనే వార్తను ఈ సమయంలో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు వినబోతున్నారు కాబట్టి. అదేంటంటే మీకు నలుగురిలో అవమానం జరిగే సూచనలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. దాంతో మీ పరువు పోతుంది, అందరిలో తలదించుకుంటారు. ఇదే టైంలో మీరు అనుకున్న డెసిషన్ తీసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి thularasi వారు ప్రతి ఒక్కరు కూడా మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి మరీ తీసుకోండి. అప్పుడే ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉంటాయి. ముందుగా జాగ్రత్త పడితే జరిగే ప్రమాదాన్ని మనం జరగకుండా చూసుకోవచ్చు. సో ఇక thularasi వారికి ఉన్న మరొక గుణం ఏంటంటే పరోపకార బుద్ధి. అయితే అందరూ కాదు, కొంతమంది మాత్రమే. thularasiలో జన్మించి మరి కొంతమంది మాత్రమే, అందరూ కదండి. ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కులో పడే ఛాన్స్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. thularasi వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి రావడంతో ఈ యొక్క రాశి వారికి తిరిగే ఉండదని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక్క స్థాయి వచ్చిందనుకోండి, పాత పద్ధతులు మాత్రం వీరిలో పోనే పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు రాకుండా అప్పుడప్పుడు తలెత్తకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆత్మీయులతో ఎక్కువగా విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి. ఇక ఈ రాశి వారిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట. అంటే ఫ్లిప్ పర్సనాలిటీ అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి సంబంధించి వారి యొక్క మైండ్ సెట్ అనేది. అంటే అందరూ కదండి, ఈ రాశిలో ఎక్కువ మంది ఈ విధంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. మాట మీద నిలబడే తత్వం ఈ యొక్క రాశి వారికి చాలా తక్కువగా ఉంటుంది. వీరికి విదేశీయానం బాగా లాభదాయకంగా, ప్రాఫిటబుల్గా ఉంటుంది. అంతేకాదు సాంకేతిక విద్యలో వీరు చక్కగా బాగా సక్సెస్ఫుల్గా రాణిస్తారు. thularasi వాళ్ళ మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వల్ల వీరిలో అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా ఉంటుందన్నమాట. ఈ పని చేయాలి అంటే ఈ పని ఖచ్చితంగా చేస్తారు. ఇకపోతే వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతారు. thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి అసలు ఏమాత్రం లోటు అనేది ఉండదు. వీరికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే తిరిగే ఉండదు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం వాల్యూ అనేది ఇస్తారు. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు వీరికి అవసరమైన సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణించేందుకు అవకాశాలున్నాయి. వీటితో పాటుగా వివిధ రకాలుగా టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అదేవిధంగా అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి గాను మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే thularasi వారికి తిరిగే ఉండదు. మరి అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. thularasi వారు శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలోకి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వచ్చేలా చేస్తుంది అని జ్యోతిష శాస్త్రం మనకు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలైనా సరే మరియు అమావాస్య రోజుల్లో కూడా తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకు అన్ని రకాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా శ్రీ సూక్త స్తోత్రం పఠించటం వల్ల మీరు అనుకున్న పనుల్లో సక్సెస్ని, విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం తెలుసు కదండి, ఆవు మూత్రం అనమాట. గోమూత్రాన్ని చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని వదిలి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శుక్రవారం మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో మీకు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. thularasi వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలను జేబులో ఉంచుకోవటం ఎల్లవెల్లలా శ్రేష్టకరం. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు కూడా సుఖభోగాలను అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకులకు మితమైన భోగ భాగ్యాలు చేకూరుతాయి. కాబట్టి మీకున్న అదృష్టాన్ని మరింత పెంచుకోవాలి అనుకుంటే దుర్గాదేవిని పూజిస్తే గనుక మీకు ఎప్పుడు కూడా అన్నిటికీ ఎప్పుడు తగ్గకుండా ఉంటారనమాట. ఓం సర్వమంగళాయ నమః ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ ఉంటే గనక మీకు తిరిగే ఉండదు.
సో చూశారు కదా, మార్చి 10వ తేదీ సోమవారం నాడు thularasi వారికి జరిగేది ఏంటి, ఆ యొక్క గుండె పగిలే వార్తను వింటే మీకు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇకపోతే ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.